Hi అండి, ఈరోజు మనం part two auto layout basic నుండి మాస్టర్కి ఎలా చేయాలి అనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ మనం ఇక్కడ ఒక ఐకాన్ ఉంది కదండి, దీన్ని ఏ విధంగా చేసుకోవచ్చు అంటే మనం సెలెక్ట్ చేసుకుంటాం, రైట్ క్లిక్ ఇస్తాం, auto layout, add auto layout ఇలా చేసుకోవచ్చు. లేదా సెలెక్ట్ చేసుకొని shift A, okay shift A ఇచ్చుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఏంటి, మనకు ఆల్రెడీ ఆటో లేఅవుట్ జనరేట్ అయిపోయింది కాబట్టి ఫ్రేమ్ వచ్చింది కదండి. యా, ఇక్కడ ఫిల్ అని క్లిక్ చేస్తే మనకు బ్యాక్గ్రౌండ్లో ఫిల్ అయిపోతుంది. మనం ఒక రేడియస్ ఇచ్చేద్దాం. ఈ విధంగా మనం ఒక ఐకాన్ని కానీ ఏదైనా సరే సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ ఇచ్చి యాడ్ ఆటో లేఅవుట్ చేయొచ్చు, లేదా షిఫ్ట్ ఏ ప్రెస్ చేసి ఆటో లేఅవుట్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ ఏంటి, మనం ఇలాంటివి చూస్తుంటాం కదా టెక్స్ట్, ఇలాంటివి ఎలా అంటే సెలెక్ట్ చేసుకొని సేమ్ అండి ప్రాసెస్, ఇలా సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. ఆటో లేఅవుట్ చేసినప్పుడు ఫ్రేమ్ జనరేట్ అయిపోతుంది, సేమ్ ప్రాసెస్ అండి. ఈ ఏదైతే ఉందో దానికి చుట్టూరు మనం ఇక్కడ చూసినట్లయితే ప్యాడింగ్ అని ఉంది కదండి. ప్యాడింగ్ అంటే ఇక్కడ బౌండరీస్. ఓకే, మనకి ఇక్కడ సెర్చ్ అనే ఎస్ వర్డ్ నుండి లెఫ్ట్ సైడ్ స్టార్టింగ్ ఎంత వరకు ఉంది ఆ స్పేస్, మనకు ఇక్కడ ఏదైతే ఉందో ఈ ఐకాన్ నుండి ఇక్కడి వరకు ఉన్న స్పేస్, పై అప్ డౌన్ రైట్ లెఫ్ట్, ఈ ఏదైతే ఆ బార్డర్కి సంబంధించిన స్పేస్ ఉంటుందో అదే ప్యాడింగ్. ఓకే, యా, ఇప్పుడు మనం దీనికి ప్యాడింగ్ ఇద్దామండి. రైట్ అండ్ లెఫ్ట్కి ఎంత ఒక ట్వంటీ ఇద్దామా ప్యాడింగ్. చూసారా, స్పేస్ జనరేట్ అయిపోయింది. మనం టాప్ అండ్ బాటమ్కి ఇచ్చాం, టాప్ అండ్ బాటమ్ ఇక్కడ సింబల్ చూస్తుంది, ఐకాన్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, జనరేట్ అయిపోయింది. ఈ విధంగా చూసారా, ఇక్కడ ట్వంటీ ఉంది, ఇక్కడ ట్వంటీ ఉంది, ఇక్కడ ట్వంటీ, ఇక్కడ ట్వంటీ, అంటే లెఫ్ట్ రైట్ టాప్ బాటమ్. ఈ విధంగా మనం ప్యాడింగ్ ఇస్తూ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటి, మనకు ఇది ఏంటి స్ట్రోక్ కదా, మనం ఇక్కడ స్ట్రోక్ ఇచ్చేద్దాం. స్ట్రోక్ వైట్ కలర్లో ఉంది కదా, చాలా సింపుల్గా చేసేయచ్చండి. కార్నర్ రేడియస్ ఒక thirty two or sixteen twenty four, ఈ విధంగా మీకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. ఓకే, ఇలా ఒకటి, లేదా మనం ఓన్లీ ఇవి రెండు మాత్రమే ఉన్నాయనుకోండి, ఈ రెండు మా సెలెక్ట్ చేసుకొని సేమ్ ఆటో లేఅవుట్ యాడ్ చేసుకొని ప్యాడింగ్ ఇచ్చి ఇప్పుడు ఈ ఐకాన్ని తీసుకొని ఇందులో ఇలా డ్రాగ్ అండ్ డ్రాప్ చేసినప్పుడు ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోతుంది కదా. ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ సెకండ్ వర్షన్ సేమ్ ప్రాసెస్ అండి. ఓకే, మీకు ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, ఇక్కడ చూసినట్లయితే ఒకటి ఫస్ట్ ప్యాడింగ్ అయిపోయింది. Next alignment. Okay, అలైన్మెంట్లో ఇక్కడ మీరు చూడండి, అలైన్మెంట్లో సెర్చ్ అనే ప్లేస్ అనేది ఉంది కదండి, అది ఎక్కడ ఉంది? సెంటర్. ఈ అలైన్మెంట్లో చూడండి, ఈ బాక్స్లో ఇక్కడ నేను చేంజ్ చేస్తాను. టాప్ అలైన్ టాప్ లెఫ్ట్ ఉంది. ఎలా చేంజ్ అయ్యా చూసారా? Top left, align top middle, okay, align top bottom. Okay, same ఈ విధంగా మనకు ఏ ప్లేస్లో మనం కావాలి అనుకుంటున్నామో ఆ విధంగా అలైన్ చేసుకోవటానికి, రైట్ సైడ్ కావాలా, లెఫ్ట్ సైడ్ కావాలా, సెంటర్లో కావాలా, ఈ విధంగా మనం అలైన్ చేసుకోవడానికి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా సెంటర్లో ఉంది కదా. యా, ఈ ఏదైతే గ్యాప్ అని ఉందో నైంటీ ఫోర్ స్పేస్ చూడండి, ఇక్కడ గ్యాప్ వరకు వచ్చేసరికి ఇక్కడ ఒక బాక్స్ జనరేట్ అవుతుంది కదా నైంటీ ఫోర్ స్పేస్ తోటి. యా, ఇది నైంటీ ఫోర్ ఉంది, ఇది నైంటీ ఫోర్ ఉంది. ఓకే, అక్కడ స్పేస్ అంటారు లేదా గ్యాప్ అంటారు. మనం చేంజ్ చేసి చూద్దాం. చూసారా, ఈ విధంగా మనం స్పేస్ పెంచుకోవాలి కావాలి అనుకున్నప్పుడు మనం ఈ విధంగా ఆ గ్యాప్ని చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ప్యాడింగ్ లెఫ్ట్ సైడ్లో థర్టీ వన్ ఉంది, ఇది కాస్త మనం లెఫ్ట్ సైడ్కి పంపించేద్దాం. పర్ఫెక్ట్ ఉంది కదా, ఓకే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చూసారా, ఈ విధంగా ఈ ఐకాన్స్ కానీ మన టెక్స్ట్ కానీ సెంటర్లో ఉంది కదండి. మీకు ఇది లెఫ్ట్ సైడ్లో స్టిక్ అవ్వాలి, ఇది రైట్ సైడ్లో స్టిక్ అవ్వాలి అనుకుంటే మనకు ఈ అలైన్మెంట్ బాక్స్లోకి వెళ్ళి దీనిపైన డబల్ క్లిక్ ఇవ్వండి. చూసారా, లేదా గ్యాప్ ఏదైతే ఉందో అది ఆటోని సెట్ చేసుకోవచ్చు. ఇలా థర్టీ ఉంది కదండి, దాన్ని నేను ఆటో అని సెట్ చేసుకుంటున్నా, ఆటో సెట్. లేదా ఇక్కడ కూడా మనకు ఆటోమేటిక్గా కనిపిస్తుంది థర్టీ, లేదంటే ఇక్కడ ఆటో, ఈ విధంగా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు అలైన్ అయిపోయింది. ఫ్లో, ఫ్లోలో మనం హారిజెంటల్ అండ్ వర్టికల్, ఇది వర్టికల్, ఇది హారిజెంటల్, ఈ రెండు చూద్దామండి ఎలా యూస్ చేస్తాం అనేది. మనకి ఇక్కడ కార్డ్స్లో చూసారు కదా, ఇక్కడ టూ కార్డ్స్ ఉన్నాయి. ఓకే, యా, ఇక్కడ చూడండి టూ కార్డ్స్. ఈ టూ కార్డ్స్ని సేమ్ ఎలా మనం ఆటోలో చేయొచ్చు అంటే సేమ్ అండి, ప్రాసెస్ మొత్తం సేమ్ ఉంటాయి. రెండింటిని సెలెక్ట్ చేసాం, రైట్ క్లిక్ ఇచ్చాం, లేక shift A. Okay, auto layout generate అయిపోయింది కదండి. ఇప్పుడు మనకేంటిది, ఇది హారిజెంటల్లో ఉంది కదా, మనకు వర్టికల్ రావాలి. క్లిక్ చేయండి, వర్టికల్ వచ్చింది కదా. వర్టికల్ అంటే ఇలా వర్టికల్గా పొడవుగా కదా. మనకు ఇదేంటంటే హారిజెంటల్. ఇది ఎప్పుడు యూజ్ చేస్తాం, ఇవి ఎలా యూజ్ చేస్తామంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. చూసారు కదా, మనం వెబ్సైట్ డెస్క్టాప్ సైజ్లో చేసినప్పుడు కార్డ్స్ కానీ ఏమైనా కార్డ్స్ లాంటివి ఉన్నప్పుడు ఈ విధంగా హారిజెంటల్ అనిగా తీసుకుంటాం కదా.
ఈ ఎలిమెంట్స్ అన్ని హారిజాంటల్ ఉన్నాయి వెబ్సైట్ కాబట్టి. నెక్స్ట్ ట్యాబ్లెట్ కూడా ఆల్మోస్ట్ వెబ్సైట్ అలాంటి సేమ్ సైజ్ ఉంటుంది కాబట్టి సేమ్ సైజ్. కానీ మొబైల్ వర్షన్ వచ్చేసరికి ఏం చేయాలి, మనకు వర్టికల్ రావాలి కదా, అంతే కదా. యా, అలాంటి సిచ్యుయేషన్లో మనం ఏం చేస్తాం, ఇలాంటి మనం తీసుకొని హారిజాంటల్ are వర్టికల్కి కన్వర్ట్ చేసుకుంటాం. చూస్తున్నాం, మీకు గ్యాప్ అంటే ఏంటో తెలిసింది, అలైన్మెంట్ ఎలా చేస్తామో తెలిసింది, ప్యాడింగ్ తెలిసింది కదా. క్లిప్ కంటెంట్, ఈ క్లిప్ కంటెంట్ ఒకసారి చూద్దామా. ఇప్పుడు నేను ఇలా నేను తీసుకు చెక్ చేసినప్పుడు ఎలా వస్తుంది చూడండి కదా. అదే నేను క్లిప్ కంటెంట్ యాడ్ చేస్తున్నాను, చూస్తున్నారా, క్లిప్ అయిపోయింది. అదే క్లిప్ కంటెంట్ని రిమూవ్ చేశాను ఈ విధంగా. ఓకే, క్లిప్ కంటెంట్ని మనం స్టిక్కీగా చేసుకోవడానికి యూజ్ చేస్తాం. ఓకే, అడ్వాన్స్ సెట్టింగ్స్ చూద్దామండి. ఆటో లేఅవుట్లో మనం ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏంటంటే అడ్వాన్స్ సెట్టింగ్స్ ఎక్కడ ఉంటాయంటే ఇక్కడ చూసారుగా ఈ icon auto layout settings click చేస్తే మనకు ఈ విధంగా ఆప్షన్స్ చూపెడతాయి, excluded, included, last on tap. ఇక్కడ నేను చేంజ్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ ఎలా చేంజ్ అవుతాయో చూస్తున్నారుగా, ఇక్కడ మీకు అర్థమవుతుంది preview. Okay, first on tap అంటే ఎలా ఉంది, రైట్ సైడ్లో ఒక దానిపైన ఒకటి వస్తుంది. లాస్ట్ ఆన్ ట్యాప్ అంటే లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్కి ఒక దానిపైన ఒకటి వస్తుంది కదా. ఈ విధంగా ఫస్ట్ ఆన్ ట్యాప్ చూసారా ఇక్కడ ఎలా చేంజ్ అయిందో ఈ విధంగా. ఇలాంటి ఆటో లేఅవుట్ ఎక్కడ యూజ్ చేస్తాం మనం అంటే ఇక్కడ చూసినట్లయితే మీరు మనకు ఇన్స్టాగ్రామ్లో కానీ కొన్ని కొన్ని పోస్టులలో కామెంట్స్ వస్తుంటాయి చూసారు కదా. యా, అలాంటి సిచ్యుయేషన్లో మనం యూజ్ చేస్తామండి. ఇలాంటి చోట అడ్వాన్స్ సెట్టింగ్స్ యూజ్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఏంటంటే రెస్పాన్సివ్ కార్డ్ చేద్దామండి. టెక్స్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఇమేజ్తో పాటు ఈక్వల్గా ఉన్నాయా చెక్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని same right click, add auto layout, auto layout add అయిపోయింది. నెక్స్ట్ చాలా సింపుల్ అండి. మనకు ఇక్కడ టెక్స్ట్ ఉంది కదండి, టెక్స్ట్ని మనకి ఇక్కడ అలైన్మెంట్ టెక్స్ట్కి అలైన్మెంట్ ఇక్కడ మనకు సెంటర్లో కావాలంటే సెంటర్ చూడండి, ఇక్కడ టెక్స్ట్ అలైన్మెంట్ కూడా చేసుకోవచ్చు ఈ విధంగా. ఈ విధంగా ఈ విధంగా మీరు ఈ ఆప్షన్స్ కూడా యూజ్ చేసుకొని మీకు ఎక్కడ అలైన్ కావాలనుకునే కూడా చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఏంటంటే దీనికి ప్యాడింగ్ ఇస్తున్నాను.
ఆల్రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనకు ఏంటంటే ఇక్కడ మనం ఇచ్చే టెక్స్ట్ని ఫిల్గా చేయాలా, ఎక్కడ చేయాలో, జస్ట్ ఆటో లేఅవుట్ మాత్రమే చేయాలా అనేది ఎక్కడ మనం డిసైడ్ చేయొచ్చు అంటే, ఇప్పుడు ఈ కార్డ్లో మనం మేబీ నెక్స్ట్ టైం ఈ కార్డుని ఎడిట్ చేయాలనుకోండి, ఎస్ఈఓ ఆప్టిమైజేషన్ కాకుండా ఇంక ఇక్కడ ఏదైనా టెక్స్ట్ యాడ్ చేయాలి అనుకుంటే ఆటోమేటిక్గా ఈ కార్డు అనేది మనకు రెస్పాండ్ అవ్వాలి ఒకటి. రెండోది, ఈ కార్డుని మనం ఒక ఇక్కడ మనం చూసాం కదండి, వెబ్సైట్ సైజు కానీ లేకపోతే డెస్క్టాప్ ల్యాప్టాప్ సైజు కానీ లేకపోతే ట్యాబ్లెట్ సైజు కానీ లేకపోతే మొబైల్ వర్షన్ సైజు కానీ మనకు ఆటోమేటిక్గా రెస్పాండ్ అవ్వాలి అనుకున్నప్పుడు మనం ఓన్లీ కార్డ్స్నే కాదండి, ప్రతి ఎలిమెంట్ని కూడా మనం రెస్పాన్సివ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా సింపుల్, మనకు దీన్ని ఏం చేస్తున్నామంటే సెలెక్ట్ చేసుకొని ఫిల్, ఆల్రెడీ ఫిల్లో సెలెక్ట్ అయిపోయింది. ఫిల్ అన్నప్పుడు చూడండి ఎలా రెస్పాండ్ అవుతుందో. ఓకే, ఫిల్ కాకుండా మనకు ఇక్కడ ఫిల్ కాకుండా హగ్, హగ్ కంటెంట్ అంటే హగ్ అయిపోతుంది. చూడండి నెక్స్ట్ రెస్పాండ్ అయ్యి కిందికి రావట్లేదు, హగ్లో పెట్టాం కదండి, ఆ విడ్త్ అనేది మాత్రమే ఎక్స్పాండ్ అవుతుంది. చూసారా, హైట్ అనేది రావట్లేదు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ హగ్ తీసేసి ఫిక్స్డ్ విడ్త్ ఓన్లీ ఇంతే నాకు ఉండాలి అని చెప్పి విడ్త్ ఇంతే ఉండాలి అనుకొని ఈ త్రీ ఫార్టీ ఎయిట్ దగ్గర ఫిక్స్డ్ విడ్త్ సెట్ చేసుకుందాం అనుకోండి. నెక్స్ట్ ఏం చేస్తుందో చూద్దాం. చూడండి అక్కడి వరకే ఫిక్స్ అయిపోయింది. ఓకే, కిందికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఆ త్రీ ఫార్టీ ఎయిట్ అనే విడ్త్ వచ్చిన తర్వాత ఫిక్స్ అయిపోయి మనకు కిందికి స్టార్ట్ అయిపోయింది కదా. ఈ విధంగా ఫిక్స్డ్ విడ్త్ ఇది, హగ్ కంటెంట్ ఇది, ఫిల్ కంటైనర్ ఇలా మినిమం. నెక్స్ట్ ఏంటంటే యాడ్ మినిమం విడ్త్ ఉంటుంది కదా, యాడ్ మ్యాక్సిమం విడ్త్ అంటే సేమ్ మనకు మినిమం ఎంత వరకు ఉండాలి అంటే మనకు ఒక మొబైల్ వర్షన్లో మనకు minimum last one twenty eight తీసుకోవాలనుకోండి, one twenty eight minimum width అని చెప్పేస్తే ఇంత వరకు వెళ్ళిపోతుంది, ఇది దాటి వెళ్ళదు మినిమం. ఓకే చూద్దామా. నెక్స్ట్ ఇక్కడ మనం ఎల్ని టైప్ చేస్తున్నాం, కిందికి వస్తుంది. కానీ ఇది ఏదైతే ఉందో ఈ విడ్త్ మినిమం విడ్త్ క్రాస్ చేసి బార్డర్ బయటకు వెళ్ళట్లే, అంటే మొబైల్ వర్షన్ నాకు ఇంతే ఉండాలి, మొబైల్ సైజ్ స్క్రీన్ సైజ్ నాకు ఇంతే ఉంటుంది కాబట్టి ఇది దాటి బయటకు వెళ్ళొద్దు అని చెప్పి ఇలా పెట్టుకుందాం కదా, ఆ విధంగా. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మ్యాక్సిమం విడ్త్ అనేది చూద్దాం. మ్యాక్సిమం ఎంతవరకు మనం ఇవ్వచ్చు, ఒక మ్యాక్సిమం మనకు మ్యాక్సిమం అనేది ఇక్కడ రెస్పాన్సివ్ చేసినప్పుడు minimum one twenty eight last, ఇంతకు తక్కువ అవ్వద్దు అని చెప్పి మనం అనుకొని వన్ ట్వంటీ ఎయిట్కి మినిమం ఇచ్చాం కదా. మ్యాక్సిమం ఎంత మనకు డెస్క్టాప్ సైజుకి ఒక సిక్స్ హండ్రెడ్ అనుకోండి, లాస్ట్ సైజ్ మనకు ఒక సిక్స్ హండ్రెడ్ అనుకోండి అంతే. ఓకే, ఈ విధంగా ఒకవేళ దీన్ని మనం రెస్పాన్సివ్ చేసినప్పుడు ఇది ఎంతవరకు వెళ్తుందంటే మ్యాక్సిమం సిక్స్ హండ్రెడ్ వరకు వెళ్తుంది. చూసారా, వెల్ సిక్స్ హండ్రెడ్కి ఆగిపోయింది. గుర్తుపెట్టుకోండి, సిక్స్ హండ్రెడ్ ఎంత క్రాస్ చేసినా కూడా కావాలంటే చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఓకే, ఇలాంటి చిన్న చిన్నవి తెలుసుకుంటే మీరు పర్ఫెక్ట్ ఆటో లేఅవుట్ని ఎక్కడ ఎలా ఏ స్క్రీన్లో ఎలా సిక్స్ హండ్రెడ్ క్రాస్ అవ్వట్లేదు, ఎందుకంటే మ్యాక్సిమం ఇంతే. నాది ఏదైతే సైజ్ ఉందో ఇక్కడ, I mean మన ఏదైతే డెస్క్టాప్ వర్షన్ సైజ్ ఉందో ఆ సైజు సిక్స్ హండ్రెడ్ లాస్ట్ అనుకోండి, సిక్స్ హండ్రెడ్ లాస్ట్ అనుకోండి. ఓకే, అలాంటప్పుడు ఈ సిక్స్ హండ్రెడ్ సైజ్ లాస్ట్ ఉన్నప్పుడు కనిపిస్తుంది కదా, యా ఇంతవరకే ఎడ్జ్ ఉంటుంది. అదే ఇది ట్యాబ్లెట్లోకి వెళ్ళిపోతే ఓన్లీ నాకు ఈ ట్యాబ్లెట్ సైజు ఫోర్ హండ్రెడ్ వరకే కావాలనుకుంటే మేము ఫోర్ హండ్రెడ్ కూడా సెట్ చేసుకోవచ్చు. లేదు లాస్ట్ ఏంటంటే మనకు మొబైల్ వర్షన్లో వన్ ట్వంటీ ఎయిట్ వరకే మనకు కావాలి, అంతకు మించి అవసరం లేదు అనుకుంటే వన్ ట్వంటీ ఎయిట్ వరకే తీసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మనం మినిమం మ్యాక్సిమం విడ్త్ సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మినిమం అండ్ మ్యాక్సిమం అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఈ టెక్స్ట్ కూడా సేమ్ అండి. టెక్స్ట్ ఏదైనా ఇవి ఎప్పుడు ఎలా అంటే మనకు రెస్పాన్సివ్గా ఈ ఏదైతే మనం ఈ వెబ్సైట్ కానీ I mean landing పేజీలు కానీ వెబ్సైట్ చేస్తాం కదండి, డెస్క్టాప్ వర్షన్ అండ్ మన ట్యాబ్లెట్ అండ్ మొబైల్ వర్షన్స్కి, అలాంటి టైంలో మనకు రెస్పాన్సివ్గా ఆల్రెడీ మనం నెక్స్ట్ వీడియోలో చేద్దాం. నెక్స్ట్ వీడియోలో మనం రెస్పాన్సివ్గా ఒక ల్యాండింగ్ పేజ్ ట్రై చేసి చూద్దామండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం ల్యాండింగ్ పేజ్ను పర్ఫెక్ట్గా చేసి చూద్దాం, రెస్పాన్సివ్గా ఎలా చేస్తారు, అక్కడ ఆటో లేఅవుట్ ఎలా వర్కౌట్ అవుతుంది అనేది ఒకసారి మీకు ప్రాక్టికల్గా చేసి చూపెడితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ మీకు ఫిల్ అంటే అర్థమైపోయింది కదా. నెక్స్ట్ రీసైజింగ్, రీసైజింగ్ సేమ్ ఇదే అండి. మ్యాక్సిమం విడ్త్ మనకు సిక్స్ హండ్రెడ్ లాస్ట్ సైజింగ్ ఇచ్చాం కదా, అంతే. ఫిల్, హగ్, ఫిక్స్డ్ విడ్త్ వీటి గురించి మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో responsive website landing page or వెబ్సైట్ని రెస్పాన్సివ్గా ఎలా చేస్తారు, ట్యాబ్లెట్ వర్షన్కి ఎలా చేస్తారు, డెస్క్టాప్ వర్షన్కి ఎలా చేస్తారు, మొబైల్ వర్షన్కి ఎలా చేస్తారు చూద్దాం. ఓకే, thank you అండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మాకు సపోర్ట్ చేస్తే మేము మళ్ళీ మరింత నెక్స్ట్ వీడియోలో ఇంకా డెప్త్ సబ్జెక్ట్తో మనం ఈజీ వేలో ఎలా చేయొచ్చు. ఇక్కడ మనకు ఆటోమేటిక్గా ఒకసారి ఒక స్క్రీన్లో చేసాము అంటే ఆటోమేటిక్గా అదే కన్వర్ట్ అయిపోవాలి. ఓకే, అలా ఎలా చేయొచ్చు, దానికోసం మనం ఏమన్నా ప్లగిన్స్ యూజ్ చేయొచ్చా, ఎలా యూజ్ చేయాలి, ఇలాంటి డెప్త్ కంటెంట్ కూడా మనం నేర్చుకుందాం. ఓకే, thank you అండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.